అందరికీ నమస్కారం. Welcome to our channel South North-Atha-Kodallu. ఇప్పుడు నేను చూపించే రెసిపీ ఆలు పోహా రోల్స్ అండి. పిల్లలు ఇష్టంగా తింటారు. ఇది స్నాక్ ఐటెం లాగా ఉంటుంది. పిల్లలకి ఇష్టపడి తింటారు పిల్లలు. ఇది సాస్తో కానీ అట్లానే ఏం సాస్ లేకుండా కూడా తినొచ్చు పిల్లలు. ఒకసారి ట్రై చేయండి మీరు. నేను చేసి చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు చెప్తానండి. పావు కిలో ఆలు అండి, 4 స్పూన్లు కార్న్ఫ్లోర్, 2 పచ్చిమిర్చి, కొద్దిగా కారంగా ఉన్నాయండి ఇవి. కారం ఎంత తింటే అంత వేసుకోవచ్చు దానికి. 4 స్పూన్ల మైదా, కొద్దిగా కొత్తిమీర, 1 స్పూను చిల్లీ ఫ్లేక్స్, 1 స్పూను మిరియాల పొడి, 1 కప్పు పోహా అటుకులు, ఒక 6 వెల్లుల్లి రెబ్బలు. సరేనా? ఈ ఐటమ్స్ అన్నీ అవసరం అండి. ఇప్పుడు నేను ఇది ఉడికించి పెట్టుకున్న ఆలు అండి, ఉడికించి పెట్టుకున్న ఆలు. ఓకేనా? ఇది ముందుగా పోహా పౌడర్ చేసుకోవాలండి. మిక్సీలో వేసి పౌడర్ చేసుకొని వచ్చినాక నేను ప్రాసెస్ చూపిస్తాను. ఓకేనా? అంతవరకు ఇది మిక్సీలో వేసి పౌడర్ చేసుకున్నాక ఇది ఆలు మొత్తం స్మాష్ చేసుకోవాలి ఇట్లా మెత్తగా. సరేనా? ఇలా పౌడర్గా చేసేసుకోవాలండి. అటుకుల్ని ఇలా పౌడర్గా చేసేసుకోవాలి. నేను ఆలు మొత్తం స్మాష్ చేసి పెట్టుకున్నానండి. ఇట్లా మొత్తం పేస్ట్ లాగా అయిపోయింది. దీంట్లోకి ఇప్పుడు ఇది అటుకుల పౌడరు, కార్న్ఫ్లోర్, పచ్చిమిర్చి, మైదా, కొత్తిమీర, వెల్లుల్లి, మిరియాల పొడి, చిల్లీ ఫ్లేక్స్, సాల్ట్ టేస్ట్కి తగినంత వేసుకోవాలండి. నేను ఒక స్పూన్ వేసుకుంటున్నా. ఇది మొత్తం దీంట్లోనే వాటర్ వేయకుండా కలిపేసుకోవాలండి.
ఇవన్నీ ఆలు, పోహా పౌడర్, మైదా, కార్న్ఫ్లోర్ అన్నీ కలిపేసినాం కదండి, ఇలా రెడీ అవుతుంది. దీన్ని ఇప్పుడు మనం రోల్ లాగా చేసేసుకుందాం. చేతికి ఇలా ఆయిల్ రుద్దేసుకొని ఇది రోల్ లాగా చేసుకోవాలండి. ఇలా చేతికి ఆయిల్ రుద్దుకొని పీటకి కూడా రుద్దేసి ఇలా చేసుకోవాలండి. మనకి ఇష్టం వచ్చిన సైజు చేసేసుకోవాలి. నేను దీంట్లో రెండు చేసేస్తాను. ఓకే, ఇలాగే అన్నీ చేసేసుకోవాలండి. నేను అన్నీ రెడీ చేసినాక చూపిస్తాను మీకు. మనము ఆలు రోల్స్ అన్నీ ఇలా చేసేసి పెట్టుకోవాలండి అన్నీ. నేను సైడ్కి ఆయిల్ స్టవ్ పైన ఆయిల్ పోసి కడాయిలా ఆన్ చేసి పెట్టినండి. నూనె ఆయిల్ వేడవుతుంది. ఇప్పుడు నేను ఈ రోల్స్ చేసుకుంటున్నాను అన్నట్టు. ఆయిల్ వేడైందండి. ఇలా మనము అన్నీ కొన్ని కొన్నిగా తీసుకొని ఇలా వేసేసుకోవాలి. ఆయిల్ వేడైనాక స్టవ్ సిమ్లో పెట్టేసి వేసుకోవాలండి. ఇవి ఫ్రై అయినాయండి, బౌల్లోకి తీసేసుకుందాం. ఇంకా మళ్ళీ ఇంకో వాయి కూడా వేసేద్దామండి. ఇవి బౌల్లోకి తీసేద్దాం. రెండో వాయి కూడా అయిపోయి ఫ్రై అయినాయండి. ఇవి తీసేసుకుందాం. పొటాటో పోహా రోల్స్ రెడీ అయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్ ఐటెం లాగా కూడా చేసి ఇవ్వండి. చాలా టేస్టీ ఉంటుందండి. పిల్లలు ఇష్టంగా తింటారు. Like, share and subscribe our channel South North Atha Kodallu. Thank you. Bye.